లాగిన దూరము 4071 అడుగు దూరాన్ని లాగి 50,116 కైవసం చేసుకున్నారు. చప్పట్లు, చప్పట్లు. రెండవ విజేత కె రామాంజనేయులు, గార్లదిన్నె వారే. ఇందుకు సంబంధించిన దాతలు మానవపాటి మదన్ గోపాల్ రెడ్డి గారు, రెవెన్యూ సర్వేరు, 40,116. గట్టిగా చప్పట్లు, చప్పట్లు. Big claps. మూడవ విజేత శ్రీరాములు యాదవ్, పిఆర్ పల్లె, ప్యాపిలి మండలం, కంబైండ్ రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం. ఇందుకు సంబంధించిన దాతలు గొల్ల చిన్న ఓబులేష్ గారి కుమారుడు గౌండ విజయ్. ఇటు ముందుకు రాను, అటు రా, అటు రా. అటు రా. ఆయన చేతుల మీద అన్న లేండి. వారు 30,116 ఇచ్చారు. ఈయన సంయుక్తంగా కొత్త జత. చేయండి, చేయండి. చప్పట్లు, చప్పట్లు, చప్పట్లు.
హలో, హలో, హలో.
నాలుగవ విజేత
అన్న, మేము లంకాల యూట్యూబర్ని.
అనంతపురం జిల్లా వారు 3193 అడుగుల ఇందుకు సంబంధించిన దాతలు కేశవరెడ్డి.
రేపు పందెం ఎక్కిస్తారు ఎద్దులు? ఎక్కిస్తున్నారా రేపు అంటే బుగ్గకి?
సర్పంచ్, జూపాడు బంగ్లా మండల్. 20,001.
మేము కేటగిరీ.
చప్పట్లు, చప్పట్లు. ఇక ఐదవ సుబ్బన్న, కొత్తపల్లి వారు లాగిన లాగి ఇందుకు సంబంధించిన దాతలు శ్రీ రామ మహేశ్వర హోటల్ మరియు మేఘనా జీన్స్ వేరు 10,000.
భాష వాళ్ళు కాదు? భాష వాళ్ళ బాబా కాదు, బాబాయ్. అదే, అదే. నేను కర్నూలులో ఉండా.
చప్పట్లు.
ఇక్కడ కర్నూలులో ఉండా అంటే కర్నూలులో. అదే రేపు మెద్దులు వస్తా వాళ్ళు కానీ. పోతున్నా.
ఆరవ విజేత అందుబాటులోకి రావాలి. మధుకుమార్ రెడ్డి.
సరే, సరే, సరేలే.
బేతంచెర్ల.
సరే, సరే, పెడతలే.
అప్పటికప్పుడు ఉదార మనస్తత్వంతో గ్రామ కమిటీ వారు 5,000 రూపాయలు బహుమతి ప్రకటించారు.
అవు, తెలుసు, తెలుసు.
గట్టిగా చప్పట్లు.
అవు బాబు, నిన్న లేకుంటే, నేను లేకుంటే.
చప్పట్లు, చప్పట్లు.
అవు బాబు, సాయిరెడ్డి కూడానే. అవు బాబు, రేపు రాండి. సరే, సరే, ఆడ కలుస్తా.
Okay, thank you.